హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనము బొబ్బర్లు అంటారు కదండి, ఇవి విలేజ్లలో చాలా బాగా పండుతాయండి. ఇవి బొబ్బర్లు అనేవి హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. ఈ బొబ్బర్లను మనం ముందు రోజు నైటు నానపెట్టుకొని ఇలా మార్నింగ్ చూస్తే ఇలా ఇలా అయిపోతుందండి బొబ్బర్లు. ఇలా అయిన తర్వాత మనం ఏం చేయాలంటే, మనకు త్వరగా కుక్ అవ్వాలంటే మనము కుక్కర్లో ఇవి బొబ్బర్లను, నానబెట్టుకున్న బొబ్బర్లను తీసుకొని ఒక 2 గ్లాసులంత వాటర్ వేసేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసేసుకొని ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి, సరిపోతుంది. ఇలా బొబ్బర్లు ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అంతలోపు స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, కచ్చాపచ్చగా వెల్లుల్లిని ఒక 4-5 రెమ్మలు ఎక్కువనే వేసుకోవాలండి. అదేవిధంగా కరివేపాకును కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోండి. ఇది ఎందుకంటే మనం ఉడికించుకున్న బొబ్బర్లోకి ఇది పోపు వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అదేవిధంగా కొద్దిగా పసుపును కూడా వేసేసుకోవాలి. ఇలా పసుపు వేసేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే పోపు 5 అంటే 5 నిమిషాలలో రెడీ అయిపోతుందండి. మనం ఉడికిన వెంటనే వాటిని తీసి ఈ పోపులో మనము ఇలా కలిపేసుకుంటే ఎంత బాగుంటుందంటే కలర్ఫుల్గా, ఇది హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. కొద్దిగా మనము దాంట్లో కారం కూడా వేసుకోవాలండి రుచికి తగినంత. అది స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేసుకోండి, లేకుంటుంటే అది బ్లాక్ అయిపోతుంది. కాబట్టి కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ కారం వేసేసుకొని మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నాం కదండి ఈ బొబ్బర్లను, వీటిని దాంట్లో వేసేసుకొని అదే మనము పోపు వేసుకున్న దాంట్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ ఎమ్మీ అయినా కలర్ఫుల్ అయిన బొబ్బర్ల పోపు రెడీ అయిపోతుంది. చూస్తేనే చాలా టెంప్టింగ్గా నోరూరిపోతుందండి. ఇదైతే చాలా చాలా మంచిది. ఇప్పుడు పిల్లలు ఎక్కువ తినట్లేరు, కానీ పూర్వకాలంలో ఇవైతే బాగా చేసుకునే వాళ్ళండి విలేజ్లలో. ఇప్పటికి కూడా విలేజ్లలో ఈ బొబ్బర్లు కందులు అనేవి బాగా చేసుకుంటారండి. చాలా చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి పిల్లలకు కూడా పెట్టండి. చాలా చూడండి ఎంత కలర్ఫుల్గా, ఎంత చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదండి. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching Arha Pakashala. ఈ బొబ్బర్లు అనేవి హెల్త్కు కూడా మంచిది కాబట్టి మనము వీక్లీ వన్స్ అన్న తింటే, కందులు కూడా మనం ఇలా ఇదే ప్రాసెస్లో చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా చేసేసుకొని మీరు మామూలుగా ఈవినింగ్ స్నాక్ లాగా తీసుకోవచ్చు. మార్నింగ్ తింటే కూడా ఇవి చాలా చాలా బాగుంటున్నాయండి. ఎవరైనా వచ్చినప్పుడు గెస్ట్లకు కూడా ఇలా వేసేస్తే పిల్లలు ఇష్టపడరు కాబట్టి ఇలా పోపు వేసుకొని పెడితే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. నార్మల్గా ఉడికించుకున్నవైనా తినేసేయచ్చు పోపు లేకున్నా, కానీ దీంట్లో వెల్లిపాయలు కూడా వేసేయడం వల్ల ఆ ఫ్లేవర్ పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూడండి ఎంత బాగా కలర్ వైట్గా ఇలా బ్లాక్ బ్లాక్గా ఇవి చాలా చాలా బాగున్నాయి కదండి. ఇలా చేసుకొని తిని మీ హెల్త్ను కూడా కాపాడుకోండి. ఎంతో హెల్దీ ఫుడ్ అయినా ఈ బొబ్బర్ల యొక్క వీటిని కొన్ని ఏరియాలో గుగ్గిళ్ళు అని కూడా అంటారండి. ఇలా చేసేసుకొని తిని చాలా చాలా ఇష్టంగా తినేసేయండి.